హాయ్ ఫ్రెండ్స్, మా అమ్మ మీరు ముందు వీడియోలో చూసే ఉంటారు. మా అమ్మకు చెట్లు పెట్టడం అంటే చాలా ఇష్టం. సో నేనే మా అమ్మని అడిగిన, ఒకసారి మా యూట్యూబ్ వ్యూవర్స్కి ఒకసారి మన ఏమేమి చెట్లు పెట్టినావో చూపించమ్మా అని అడిగాను. సో మా అమ్మ ఇప్పుడు మనకు మా గార్డెన్లో ఏమేమి చెట్లు పెంచుతుందో ఒకసారి చూద్దాము. సో మీరు మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే please subscribe my channel. And నా వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. ఇదేం చెట్లు పెట్టినా అమ్మ చూపించమ్మ ఒకసారి. ఫ్రెండ్స్, ఇదంతా ఉల్లి తోట. ఇలాంటి ఇంకొకటి అక్కడ కూడా పెట్టిందమ్మ. టమాటా చెట్లు, ఇవన్నీ టమాటా చెట్లు.
ఇది కందగడ్డ. కందగడ్డ.
కందగడ్డ చెట్టు, స్వీట్ పొటాటో. సో అమ్మ ఇది అయిందంటావా మనకి ఇది ఇప్పుడు కందగడ్డ?
అయింది.
ఓకే, అంటే అయిందని మనకి ఎట్లా తెలుస్తుంది అమ్మ కందగడ్డ అయిందని?
కుతకొచ్చినాక గడ్డ ఊరినట్టు.
ఓకే ఫ్రెండ్స్, మనకు ఫ్లవర్స్ వస్తే ఆల్మోస్ట్ ఇది మనకు అయినట్టేనంట కందగడ్డ. రేపు కానీ ఎల్లుండి కానీ మేము ఇది తీస్తాము. సో అది తీసాక కూడా మీకు ఒక వీడియో పెడతాను. ఇంకా ఇవన్నీ టమాటా చెట్లు ఇక్కడ కూడా పెట్టింది, చూస్తున్నారు కదా, ఇవన్నీ టమాటా చెట్లు. ఇట్లా కనిపిస్తుంది కదా, ఇది జామ చెట్టు. ఇవన్నీ టేక్ చెట్లు ఇక్కడ వరకు. ఇదంతా చిక్కుడు చెట్లు, అక్కడ కొబ్బరి చెట్టు. ఇవన్నీ మనకి ఇట్లా కనిపిస్తున్నాయన్నీ కంది చెట్లు. సో మీకు ఇంతకుముందు నేను ఒకసారి కంది చెట్లది వీడియో కూడా తీసాను. అవన్నీ మేము తీసేసాము ఒక 1 వీక్ బ్యాకే. సో మీకు కావాలంటే ఆ వీడియో కూడా మీరు ఒకసారి చెక్అవుట్ చేయండి. ఇవన్నీ మా మామిడి చెట్లు. సో ఇది ఒక 5-6 మంత్స్ అవుతుంది కొత్తగా పెట్టింది అమ్మ.
ఇది బెంగనపల్లి.
బెంగనపల్లి మామిడి తోట అంట, అంటే మామిడి చెట్లు. ఎన్ని పెట్టినా అమ్మ మొత్తము?
9.
9 చెట్లు పెట్టిందంట. సరే, అది కూడా ఒకసారి చూపించావా అమ్మ మనకు వంకాయది?
జామ చెట్టు.
ఇది జామ చెట్టు అండి. ఇట్లా కనిపిస్తున్నదంతా మనకు వంకాయ తోట. ఇదంతా కొత్తిమీర, కూర బొబ్బరికాయ చెట్టు మీరు ఇక్కడ చూడొచ్చు. సో కూర బొబ్బరికాయ చెట్టు. ఇది వచ్చేసి మనకు మిర్చి. సో మిర్చి చెట్లు కూడా పెట్టింది. వచ్చేసి నిమ్మ చెట్టు. దీనికంటే ఇక్కడ పెద్ద చెట్టు ఉండే, అది తీసేసినాం. సో కనిపిస్తున్నది మీకు మామిడి చెట్టు. ఇది తొక్కు మామిడి చెట్టు కదా అమ్మ, తొక్కు కాయలు. సో మీకు జూమ్ చేసి కూడా చూపిస్తా. చిన్న చిన్న కాయలు కూడా పడుతూ 3 మంత్స్ అయితే మేము ఇదే పచ్చడి పెట్టుకుంటాము. ఇది వచ్చేసి ఫ్రెండ్స్ మనకి దొండ చెట్టు, దొండకాయ. సో నిన్ననే చూడండి కాయలు కూడా కాస్తున్నాయి మనకి. ఇక్కడ ఒకటి పెట్టింది అమ్మ కూర బొబ్బరికాయ చెట్టు. మా అమ్మకి చెట్లు పెంచడం అంటే ఇష్టము. ఇది వచ్చేసి మనకు కలబంద, ఒకసారి చూపిస్తాను. ఇది అక్కడ నుండి ఇది తోట. సో టేక్ చెట్టు, కొబ్బరి చెట్లు.
ఇట్లా కనిపిస్తుంది కదా, ఇది మన గార్డెన్లకి ఇది ఎంట్రన్స్ అన్నమాట. సో ఇది మన ఎంట్రన్స్ తోటలకి. అక్కడ అమ్మ వర్క్ చేస్తుంది. ఫ్రెండ్స్, వీళ్ళు ఇద్దరు మా అల్లుండ్లు. వీడు పెద్దోడు అక్షిత్ నంద్, వీడు చిన్నోడు వరుణ్ నంద్. వీడికి అక్షిత్ నంద్ అని పేరు పెట్టింది నేనే. మా ఇంట్లో ఫస్ట్ పుట్టిన పెద్ద అల్లుడు వీడు, మా చిన్న అల్లుడు. హాయ్ చెప్పండి అందరికీ.
హాయ్.
వీళ్ళు ఇప్పుడు ఇట్లా సైలెంట్గా కనిపిస్తున్నారు కానీ మామూలుగా వీళ్ళ అల్లరిని మనం భరించలేము, అంత దారుణంగా చేస్తారు. ఇప్పుడు సైలెంట్గా నవ్వుతున్నారు.
బాయ్.